బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana nine News కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మే పదమూడున జరగబోయే పార్లమెంటు ఎన్నికలలో భాగంగా ఈ రోజు బెల్లంపల్లి బజార్ ఏరియాలోని కాంటా చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ రోడ్ మీటింగ్ నిర్వహించింది. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ మరియు మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య పాల్గొని వారు మాట్లాడుతూ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు ఒకటైనా అమలు చేశారా అని ప్రశ్నించారు. ఆ మాటలు ప్రజలను నమ్మించి మోసం చేశారని, ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదని వారు మండిపడ్డారు. ఇప్పటి వరకు రైతు బంధు లేదని, కళ్యాణలక్ష్మి చెక్కులు ఎక్కడ పోయాయని, గర్భిణీ స్త్రీలకు కేసీఆర్ కిట్లు ఎక్కడ పోయిందని, తులం బంగారం ఏదని వారు ప్రజలకు గుర్తు చేశారు. గతంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ ది కుటుంబ పాలనని ప్రతి సభలో కూడా అనేవారని, మరి ఇప్పుడు గడ్డం కుటుంబం కుటుంబ పాలన కాదని వారికి ప్రశ్నించారు. ఇక వారు కేవలం వాళ్ల బిజినెస్లు కాపాడుకోవడానికే తప్ప ప్రజలకు ఏం చేసేది లేదని అన్నారు. ఇరవై ఆరు సంవత్సరాలు సింగరేణి ఏరియా ప్రజలతో అనుబంధం ఉన్న అనుభవం ఉన్న సింగరేణి ముద్దుబిడ్డ కొప్పుల ఈశ్వర్ను భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలోని టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డయాలసిస్ పేషెంట్లను కూడా రెండు వేల పెన్షన్ ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అందరినీ గౌరవించినటువంటి వాడు కేసీఆర్ గారు. మతాలను అన్నింటినీ గౌరవించి వాళ్ళ పండగలను కూడా, ఈరోజు రంజాన్ పండగ కావచ్చు, బతుకమ్మ పండగ కావచ్చు, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ పండగ కావచ్చు, అధికారికంగా అన్ని పండగలను కూడా నిర్వహించినటువంటి వాడు కేసీఆర్ గారు. ఏం తక్కువ చేసిండు? ఏం తక్కువ చేయకపోయినా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అధికారం ఎందుకు పోయింది? తప్పుడుగా తప్పులు ప్రచారం చేసి ఆయనను బదనాం చేసి అవినీతి అంటగట్టి అదేవిధంగా అప్పుల పాలు చేసిండని లేనిపోని మాటలు ప్రజలకు చెప్పి ఒక అబద్ధాన్ని పదిసార్లు పదే పదే చెప్పి ప్రజలు నమ్మేలాగా చేసిండ్రు. అదేవిధంగా ఆరు గ్యారంటీల పేరిట అరిచేతుల వైకుంఠం చూపించిండ్రు. నమ్మరా? ప్రజలకు చెప్తే నమ్మరా? పాపం కేసీఆర్ సార్ మంచిగానే చేసిండు, కానీ వీళ్ళు ఇంకింత మంచిగా చేస్తారట అని మా ఆడబిడ్డలు అనుకోరా? మరి ముఖ్యంగా మూడు విషయాలలో మీరు నమ్మిండ్రు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కావ కాకపోవచ్చు, మీరే ఉన్నారా మొత్తం నియోజకవర్గంలో దాదాపు వాళ్ళు కూడా లక్ష లక్ష ఇరవై మంది మరి మహిళలు ఉంటారు. నమ్మేటోళ్ళు నమ్మిండ్రు. ఎందుకు నమ్మలే? నమ్మిండ్రు కాబట్టే ఇలా ఈ పట్టెకు పట్టే మన ఎమ్మెల్యేలు ఎవరు గెలవలేదు.
రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు రేషన్ కార్డు ఉన్నటువంటి పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి వాళ్ళకి ఇస్తామంటే నమ్మరా? పేదవాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు, అరే ఏదేమన్నా కావచ్చు, ఓ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారంటే ఖచ్చితంగా నమ్ముతారు. అదేవిధంగా పాపం పెద్ద మనిషి ఏ ఆగవే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, మళ్ళీ ఓ తులం బంగారం కలిపి ఇస్తారంటే నమ్మమా? నమ్ముతాం కదా. నమ్మడము తప్పు కాదు, నమ్మడం తప్పు కాదు, నమ్మితే మోసం చేయడం తప్పు, నమ్మితే మోసం చేయడం తప్పు. నమ్మించి మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు కూడా వాళ్ళ పరిస్థితి అదే, కాంగ్రెస్ వచ్చింది, కరువు తెచ్చింది. అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇలా నీళ్లు బంద్ అయినాయి, పొలాలు ఎండిపోతున్నాయి, కరెంటు కోతలు ప్రారంభమైనాయి, రైతు బంధు ఇస్తలేరు. తొమ్మిదో తారీఖు డిసెంబర్ ఇస్తానన్నటువంటి రైతు రుణమాఫీ అసలు అడ్రస్సే లేదు. ఆయన దేవుళ్ళ మీద కొట్టేస్తున్నాడు. ఇస్తాడనే నమ్మకం మీకున్నదా? రుణమాఫీ చేస్తాడనే నమ్మకం మీకుందా? నాలుగు వేల పెన్షన్ ఇస్తాడనే నమ్మకం మీకుందా? ఈ రెండు వేల ఐదు వందలు ఇస్తాడనే నమ్మకం ఉందా? కానీ ఇక్కడ ఒక మతలబు ఉన్నది, మనకేమో ఇయ్యలేదు, మీకేమో ఇస్తాడనే నమ్మకం లేదు. కానీ ఇలా రాహుల్ గాంధీ వచ్చిండు మన నిర్మల్కు, నా దగ్గర వీడియో ఉన్నది చూపిద్దాం అనుకున్నాం, కానీ బండ్లే వేరే బండ్లో ఉన్నది. ఆయన ఏం చెప్తుండంటే ఆయన ఆయన హిందీలో మాట్లాడుతున్నాడు, ఒక ఆయన తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో మేము ఆరు గ్యారంటీలు పెట్టినాం, అవన్నీ కూడా అమలు చేసినాం. ప్రతి ఇంటికి రెండు వేల ఐదు వందల రూపాయలు పంపిస్తున్నాం, ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేసినాం అని చెప్తా ఉన్నాడు. నిజమా ఇది? ఎవరికైనా వచ్చినాయా? వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? గ్యాస్కి ఐదు వందలు మీకు అకౌంట్లకు మళ్ళీ వచ్చినాయా? రెండు వందల యూనిట్లకు జీరో బిల్ వచ్చిందా? ఇక మరి ఏమొచ్చింది? మరి రాహుల్ గాంధీ అంటే ఎవరు? వాళ్ళ పార్టీకి దేశంలోనే పెద్ద నాయకుడు. ఆయన రేపు వీళ్ళ పార్టీకి వెళ్తే ప్రధానమంత్రి అయ్యేటోడు. ఆయననే అబద్ధాలు చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అబద్ధాల కోరంటే వాళ్ళ నాయకుడు. మరి వీళ్ళ మాటలు నమ్మి మళ్ళీ మనకు అబద్ధాలే చెప్తున్నారు. కాబట్టి నేను ఒకటే మాట చెప్తున్నా, ఎండల మిమ్మల్ని ఇంకా నిలబెట్టకుండా నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన వాళ్లకు అధికారంలోకి వచ్చినాం, కనీసం చేయాలనేటువంటి ఆ తపన కనబడతలేదు. ఎవరైనా అడిగితే తొక్కిస్తారట, సంపిస్తారట, లాగుల తొండలకు దొరగొడతారట, పేగులు బెడకేసుకుంటారట, మానవ బాంబాయి పేలుతారట, కన్నుగుడ్లు తీసి గోళీలు ఆడుకుంటారట, చింత పరిగెలతోటి కొట్టేస్తారట. ఇది ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలు. కాబట్టి నేను అనేది ఏంటంటే వాళ్ళకు ప్రజల మీద దృష్టి లేదు. ఉంటే పోయిన సంవత్సరం